తెలుగు ప్రజల అత్యంత సాంప్రదాయబద్ధమైన భోగి, సంక్రాంతి పండుగలను ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. భోగ భాగ్యాల భోగి పండుగ సంబరాలు పంచే సంక్రాంతి పండుగ అని అన్నారు. రైతులకు ఇష్టమైన కనుమ పండుగలను ప్రజలు సంస్కృతి సాంప్రదాయాల నడుమ వైభవంగా జరుపుకోవాలని అన్నారు.
సంక్రాంతి అనగానే ముగ్గులు, గొబ్బిళ్ళు, గంగిరెద్దులతో జరుపుకునే, రైతులు జరుపుకునే పాడి పంటలతో జరుపుకునే ఈ పండుగ. ఈ సందర్భంగా రైతన్నలందరికీ, రైతు కుటుంబాలకు అందరికీ నా హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ మీ జీవితాలు.